హాయ్ అండి. నిన్న స్టార్టింగ్ స్టార్టింగే ఎపిసోడ్లో ఆ చపాతి గొడవ, దివ్య అండ్ ఆయిష. ఇంకా ఆయిష గురించి మాట్లాడు కూడా వేస్ట్ అండి. వైల్డ్ కార్డ్స్ చేసిన దానికి నాగార్జున గారు ఇచ్చిన డోసు సరిపోయిందా? నాకైతే సరిపోయినట్టుగా అనిపించలేదండి. ఎందుకో వైల్డ్ కార్డ్స్కి క్లీన్ షీట్ ఇచ్చేసి వాళ్ళని సేఫ్ జోన్లో పెట్టినట్టుగా అనిపించింది. ఎందుకంటే ఎస్పెషల్లీ కొన్ని విషయాల దగ్గర కొందరికి పవర్ తీసేశాడు, కొందరికి ఉంచాడు. తీసేసిన వాళ్ళు ఎవరిది కరెక్ట్ ఏందనేది చూద్దాం, స్టెప్ బై స్టెప్ చెప్తానండి. కళ్యాణ్ ఎందుకో క్లారిటీగా చెప్పలేదు అనిపించిందండి. ఎందుకంటే అయ్యో అలా బయట వెళ్తుంది, సారీ వెళ్తుందా సార్, సారీ సార్ నేను మార్చుకుంటాను అని చెప్పి, అది కూడా మార్చుకుంటానని చెప్పి ఆడియన్స్కి కూడా నేను ఒకవేళ అలా చేసినందుకు ఎవరైనా హట్ అయినా నేను చేసింది తప్పని ఒప్పుకొని సారీ చెప్పి నెగిటివ్ని నేను చేంజ్ చేసుకుంటానని చెప్పింటే బాగుండు. కానీ ఎందుకు అంత వెటకారంగా ఎక్కిలిగా నవ్వి ఏదో ఎలానో అనిపించింది. మేబీ ఏజ్ ఫ్యాక్టర్ కూడా అక్కడ role key role play play చేసినట్టుగా ఉందండి. కానీ తను ఇది మార్చుకుంటే నిజంగా చెప్తున్నా, కళ్యాణ్ మొత్తం ఓవరాల్ గేమ్లో ఇది ఒక్కటే నెగిటివ్ నా నేను చూసినంత వరకు అయితే. మీకు ఎంత అనిపించిందో మీరు కూడా చెప్పండి. నాకైతే ఇది ఒకటే నెగిటివ్. ఇది మార్చుకుంటే మాత్రం పక్కగా చెప్తున్నా కదా, టాప్ ఫైవ్లోకి కళ్యాణ్ పక్కగా వెళ్తాడండి. నేను చెప్పింది కరెక్టా కాదనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సాయి కూడా ఇక్కడ ఒకరి దగ్గర ఒకలాగా ఇంకొకరి దగ్గర ఇంకోలాగా అటు ఇటుగా మాట్లాడుతున్నాడు. ఏదో గోపి గోడ మీద పిల్లిలాగా అనిపిస్తున్నాడు. సాయికి కూడా ఇక్కడ చెప్పిన పాయింట్స్ నేను నెక్స్ట్ చెప్తానండి. నెక్స్ట్ మాధురి పవర్కు మిస్యూజ్ చేస్తుంది, అంటే బయాస్గా ఉంటుంది, చెప్పిన పాయింట్కి అంటే తనకి ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళకే ఇస్తుంది అనేది కరెక్టే చెప్పిందండి. ఇక్కడ దివ్య చెప్పింది, ఆడియన్స్ కూడా యాక్సెప్ట్ చేస్తారు. ఆమెకు మొత్తానికి ఆ పవర్ తీసేశారు. ఇక్కడ నాగార్జున గారు కూడా ఆమెకి క్లియర్గా చెప్తున్నాడు, నువ్వు మనిషిని బట్టి మాట మారుతుంది, అది మార్చుకుంటే బాగుంటుందమ్మా అని కూడా చెప్తాడు. కళ్యాణ్ అక్కడ సారీ చెప్పినా కూడా నువ్వు యాక్సెప్ట్ చేస్తలేవు, మార్చుకుంటే మంచిది అన్నాడు. అది మార్చుకుంటే మాధురికే మంచిది, లేకపోతే బయటికి వెళ్ళిపోతుంది. నిఖిల్కి కూడా ఇచ్చిన పవర్ వద్దు అన్నారు. నిజమే అండి, అతను ఒక స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఒక్కోటి step by step step by step ఆడుకుంటూ ఆ కంటె కెప్టెన్సీ కంటెండర్గా గెలుచుకొని కెప్టెన్ అయితే ఆ ఆడిన ఆటకు మజా, తనకు కూడా ఒక వాల్యూ పెరుగుతుంది, ఆడియన్స్లో కూడా తన ఇంపాక్ట్ అనేది ఎంతో కొంత పడుతుంది, అది తనకి ప్లస్సే అండి. కాకపోతే ఇక్కడ కూడా చూసారా, కళ్యాణ్ చెప్పింది ఇమ్మాన్యుయల్ చెప్పింది సేమ్ పాయింట్స్, కానీ ఆడియన్స్ ఎందుకు ఇక్కడ ఆడియన్స్ ఇచ్చిన ఆ ఓటింగ్ అనేది ఎందుకు బయాస్గా అనిపించింది అంటే అది మరి ఏమన్నా బిగ్ బాస్ మ్యానిపులేట్ చేశారా, నాగార్జున గారు మ్యానిపులేట్ చేశారా అనేది తెలియదు. కానీ మొత్తానికైతే వాళ్ళు చెప్పింది ఇప్పుడు కళ్యాణ్ చెప్పిన పాయింట్స్ ఇమ్మాన్యుయల్ చెప్పిన పాయింట్స్ సేమ్ అయినప్పుడు కళ్యాణ్కి తక్కువగా ఇచ్చి ఇమ్మాన్యుయల్కి ఎందుకు ఎక్కువగా ఇచ్చారు అంటే ఇక్కడ కూడా మనిషిని చూసే ఇచ్చారా? నెక్స్ట్ రమ్య పవరు సుమనన్న తింటున్నాడు నచ్చింది అని అందరు అన్నారు. మరి ఏంటో దానికి అంటే ఓకే వాళ్ళంతకి ఫుడ్ దొరకట్లే కదా, దొరికిన వాళ్ళకి ఎందుకు తీసేయడం అని అనుకున్నారో ఏంటో కానీ ఆమెకైతే ఫుడ్ ఫుడ్ పవర్ అయితే కట్ చేయలేదు. అయితే మన కన్ఫ్యూజన్ రూమ్లోకి పిలిపించి కళ్యాణ్ అమ్మాయిల పిచ్చోడు, ఆ మాటలు ఆమె అవన్నీ విని నవ్వుతాడేంటి అసలు, సీరియస్గా ఉండాలి కదా. ఆమె అన్నది చాలా చిన్న వర్డ్ కాదు కదా, అమ్మాయిల పిచ్చి గెలుకుతాడు గోకాడు అంటే ఏంటి ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద ఆ మాటలు వచ్చినాయంటే దాని మీద ఎంత ఇంపాక్ట్ ఉంటుంది, తను బయట ఎంత ట్రోల్ అవుతాడు ఆయన అర్థం కావట్లేదా? ఎందుకు అక్కడ సీరియస్గా ఉండి నేనంటే నాకు తప్పు ఉంటే నువ్వు నాకు చెప్పాలి, కానీ ఇంత పెద్ద ప్లాట్ఫామ్ మీద నువ్వు ఆ పాయింట్స్ ఎలా మాట్లాడతావు అని గట్టిగా రమ్యని అడగాలి కదా. ఏందా అంత నవ్వుతాడు, నాకు ఇక్కడ అందుకో మెచ్యూరిటీ కనిపించలేదు కళ్యాణ్. మీకు ఎలా అనిపించాడు చెప్పండి. ఇంకా నయం రమ్య నాగ్ సారు రమ్యకు చెప్తున్నాడు, నువ్వు మరి ఎంతైనా అమ్మాయిల పిచ్చి, తనని చూసింది తక్కువ, ఇంత పెద్ద మాటలు మాట్లాడదంటే సారీ చెప్పింది. ఓకే, ఇది ఇక్కడ సార్ట్ అవుట్ అయింది. ఇక్కడ కళ్యాణ్ చేసిన బిహేవియర్ మీకు ఎంతవరకు కరెక్ట్ అనిపించింది చెప్పండి. డీమాన్ రీతి వీళ్ళు పక్కగా క్లారిటీగా ఉన్నారండి, కంటెంట్ కోసమే. ఇంకా వాళ్ళని ఎన్ని రకాలుగా ఎన్ని అడిగినా కూడా ఇద్దరు జెన్యున్గా అయితే లేరు, వాళ్ళకి పక్కగా కంటెంట్ కోసమే, వాళ్ళని అడిగి కూడా వేస్ట్. కాకపోతే నాగార్జున గారు బిగ్ బాస్ ఎందుకో ఇక్కడ వాళ్ళ నుంచి ఇంకేదో ఎక్స్పెక్ట్ చేస్తున్నట్టు ఒకటే అడుగుతున్నారు. సాయి శ్రీనివాస్కి క్రౌన్ తీసేయడంలో భరణి గారు చెప్పిన పాయింట్స్ కరెక్ట్ చెప్పారండి. వీక్ పీపుల్కి ఉండాలి, తను బాగా ఆడుతాడు కదా, పవరు అండ్ కెప్టెన్సీ ఈ రెండు ఉంటే మూడు నాలుగు వారాలు సేఫ్ జోన్లోకే ఉండిపోతాడు. మరి మాకు నామినేషన్ పాయింట్స్ ఉన్నా కూడా చేయలేము. ఇది ఎందుకు కరెక్ట్గా అనిపించలేదు ఆడియన్స్కైనా నాగ్ సార్కైనా? ఎందుకు ఇది కరెక్ట్గా అనిపించలేదు, తప్పని అన్నారు. ఇక్కడ దివ్య కూడా అదే చెప్పింది, తనకు పవర్ అంత అవసరం లేదు, ఇలా ఉంటే ఎలా అని, అయినా కూడా యాక్సెప్ట్ చేయలేదు. ఎందుకు ఇక్కడ బయాస్గా అనిపించారండి జనాలైనా సరే, నెక్స్ట్ నాగ్ సార్ అయినా. ఇక్కడ ఒక సూపర్ పాయింట్ ఉందండి, తనుజ రివర్స్ స్ట్రాటజీ ప్లే చేసిందా అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే ఆయుష పవర్ తీయాలా ఉంచాలని తనుజని అడిగితే తను క్లారిటీగా ఉంది సార్, తన టార్గెట్ని ఫిక్స్ చేసుకొని తన టార్గెట్ని ఓపెన్గా చెప్తుంది, ఏదైనా ఓపెన్గా చెప్తుంది, తనకు ఆ క్యా పవర్ ఉండడము సెట్ అవుతుంది సార్ అని ఓపెన్ చెప్పి. ఎందుకంటే ఇక్కడ ఎందుకు సపోర్ట్ చేసింది తనుజ అంటే తనను నామినేట్ చేసినా కూడా ఆయుషకు తనుజ సపోర్ట్ చేసింది. రేపు ఎప్పుడైనా ఆయుష తనుజతో గొడవ పెడితే అరే ఆ అమ్మాయికి అంత సపోర్టుగా మాట్లాడినా కూడా ఎందుకు తనుజని టార్గెట్ చేస్తుంది ఆయుష అని ఆడియన్స్లో ఆయుష నెగిటివ్ అయిపోతాయి. తనుజని ఇకపై ఇంకా ఏమి గెలికినా మొత్తం ఆయుషదే తప్పు అవుతుంది. ఇక్కడ తనుజ ప్లే చేసిన స్ట్రాటజీ మీకు అర్థమైతే ఒక లైక్ చేయండి, అలాగే మీకు నచ్చిన ఈ పాయింట్స్లో ఏది బాగుందనేది కూడా కమెంట్ చేయండి. మొత్తానికి ఎందుకో వైల్డ్ కార్డ్స్ ఆయుష ఎంత నోరేసుకున్నా కూడా ఆమె పాయింట్స్ని ఎందుకో నెగిటివ్గా చెప్పలేదు నాకు సార్ అనిపించింది. మొత్తానికి వైల్డ్ కార్డ్స్కి అందరికీ క్లీన్ షీట్ ఇచ్చి సేఫ్ జోన్లో పెట్టినట్టుగా అనిపించింది. మీకు కూడా అలానే అనిపించిందా లేదా చూ చెప్పండి. నెక్స్ట్ తనుజకు వీడియో, ఆ కళ్యాణ్ గాడు గీకుతాడు గోకుతాడు, ఆ బాండింగ్ ఏందన్నది. అయితే ఇక్కడ సూపర్ అండి, ఇండైరెక్ట్గానే కళ్యాణ్ని డిఫెండ్ చేసింది. అక్కడ కళ్యాణ్ ఎక్కడ బ్యాడ్ చేయలేదు తనుజ, సూపర్ అనిపించింది. ఎందుకంటే అందరికీ నేను చెప్పిన తను యంగు రావటంతో నా మీద ఇష్టము క్రష్ ఉందని చెప్పాడు చిన్నోడు. యాక్చువల్గా కళ్యాణ్కి తనుజ చెప్పింది అందరితోనే చెప్పిందండి. ఎందుకంటే లాస్ట్ వీక్ టాస్క్ కూడా నా మొహం కాదు గేమ్ మీద ఫోకస్ చెయ్యి, ఇంత ముందు కూడా ఇంకోసారి కూడా చెప్పింది అందరితో ఎలా ఉంటావు నువ్వు నాతోనే అలానే ఉండు అని చెప్పింది. తనుజ మాత్రం తప్పు లేదండి, తను మంచి డిఫెండ్ చేసింది, తను మార్చుకుంటాడు ఎంగు చిన్న పిల్లలాగని. నెక్స్ట్ ఇమాన్యుల్కి ఫుడ్ వచ్చింది, బలవంతంగా అయినా సరే తనుజకి తినిపించమన్నాడు, ఇవ్వమన్నాడు, షేర్ చేయమని చెప్పిండు. నాగ్ సారు దివ్యకి ఇక్కడ అన్యాయం చేసినట్టు అనిపించిందండి. రేషన్ మేనేజర్గా ఎందుకు తీసేసి దివ్యల మాదిరికి ఇచ్చాడు అనేది మీరు కూడా కమెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్.